భారతదేశ తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ అని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అన్నారు. Mahbubnagar జిల్లాలో ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అశోక్ టాకీస్ చౌరస్తాలో ఇందిరాగాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. భారతదేశ విలువను ప్రధాని మోదీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వద్ద తాకట్టు పెట్టారని ఎమ్మెల్యే విమర్శించారు.
స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి శుభాకాంక్షలు. శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు భారతదేశం యావత్తు జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని జరుపుకుంటున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఇప్పుడే Mahbubnagar జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున పెద్ద ఎత్తున శ్రీమతి ఇందిరాగాంధీ గారికి నివాళులు అర్పించడము, అదేవిధంగా శ్రీమతి ఇందిరాగాంధీ విగ్రహాన్ని కూడా ఇక్కడ ఆవిష్కరించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమంలో Mahbubnagar జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా శ్రీమతి ఇందిరాగాంధీ ఎందరికో ఆదర్శవంతురాలు. ఈరోజు భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి, ఉక్కు మనిషి, ఎన్నో సంస్కరణలు, ముఖ్యంగా గరీబీ హఠావో నినాదాన్ని తీసుకొచ్చేసి పేదరికాన్ని పారదోలిన గొప్ప నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ మన దేశంలో. అదేవిధంగా బ్యాంకుల జాతీయకరణ చేసి రాజభరణాలు రద్దు చేసి సామాన్యులకు కూడా రుణాలు అందే విధంగా చేసిన గొప్ప మహనీయురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. స్వర్గీయ శ్రీమతి.